Hi friends, welcome to Rishi creations. Friends, మనం పెబ్బేర్ మార్కెట్కు మరి బిగ్ సైజులో ఉన్నటువంటి వ్యవసాయం ఎద్దులు తీసుకొచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి వారు ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఏం రేట్ అనేది తెలుసుకుందాం. ఏం రేట్ చెప్తున్నానా?
రెండు నలభై చెప్తున్నా.
రెండు లక్షల నలభై వేలు. ఎక్కడ అడ్రస్? ఎక్కడ?
ఎల్కూరు.
ఎల్కూరు గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. పేరు రాధాకృష్ణ. ఉమ్. మరి ఎంత ఫైనల్ ఏడు వరకు రావచ్చు?
రెండు అయితే ఇస్తాను.
రెండు అయితే ఇస్తావా? పని గ్యారంటీనా? కడలు అయినాయా? కడలు అయినాయా?
అయినాయి.
అయినాయా? ఓకే ఫ్రెండ్స్, మరి పెబ్బేర్ మార్కెట్కి అయితే మరి జతను తీసుకొచ్చారు. మరి రెండు లక్షలకైతే ఫైనల్గా అయితే ఇస్తానని కూడా చెప్తున్నారు. మరి పని గ్యారంటీ చెప్తున్నారు. ఎల్కూరు గ్రామానికి చెందినటువంటి రాధాకృష్ణ గారు. ఒకసారి ఇట్లా నడిపాను లైక్. మరి హెవీ సైజులో ఉన్నాయి, కడాలు అయితే అయినాయంట. మరి వ్యవసాయానికి చాలా అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న రైతులు మరి వీరిని అయితే కాంటాక్ట్ అయితే మరి ఈ ఎద్దులను అయితే తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓకే ఓకేలేండి. మరి ఫోన్ నెంబర్ చెప్పన్నా?
Six two eight one seven five four six four nine.
Six two eight one seven five four six four nine. Friends, మరి ఇంట్రెస్ట్ ఉన్న రైతులు మాత్రమే వీరిని అయితే కాంటాక్ట్ అవ్వండి. మరి ఖచ్చితంగా కావాలనుకుంటే మరి ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు రాధాకృష్ణ గారు అయితే అందుబాటులో ఉంటారు. ప్రస్తుతానికి వచ్చేసి ఇవి పెబ్బేరు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న రైతులు మరి వారిని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మరి మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మరి ఎద్దులు అయితే మరి హెవీ సైజులు అయితే ఉన్నాయి. మరి వ్యవసాయానికి అయితే చాలా బాగుంటాయి. మరి ఓకే అన్న, మరి ప్రతి ఒక్కరికి thank you.